చాలు, అటు దగ్గర. అన్న, ఏం చేస్తున్నావు అన్న?
మిరప తోట ఎండకు మొత్తం ఎండిపోయింది, నీళ్ళు పెడుతున్నాండి.
మొత్తం ఎండిపోయిందా?
చాలా ఎండిపోయింది. ఇవి అల్పపీడనం అన్నప్పుడు వచ్చిద్దాం, వాన వచ్చిద్దాం చూసినాం.
ఆ, ఆ,
వాన రాకపోతే ఇక నీళ్ళు కడతాను, మొత్తం ఎండిపోతుంది. చావులేసిన మొక్కలు మొత్తం చచ్చిపోతున్నాయి.
ఆ.
అందుకోసం ఇక నీళ్ళు కడతాను. ఇక
ఏందన్నా మీ కష్టాలు ఇది?
ఏం చేద్దాం, మా రైతు కష్టాలే ఈ.
మీ రైతుని ఎవరు గుర్తించట్లేదని బాధపడుతున్నారు, నిజమేనా?
నిజం, అది నిజం, ఇది నిజం, ఇది నిజం.
ఉమ్,
రైతుని ఎవరు గుర్తించరు.
ఆ,
పండించిన పంట రైతుకి గిట్టుబాటు ధర లేకుండా పోతుంది.
ఆ,
పండించినోడు ఇక అప్పుల పాలవుతుండు, కొన్నోడు మిద్దెలు మేడలు కడుతుండు.
ఆ.
ఇది మా బాధలు, రైతు బాధలు.
ఇది ఇలాగే సాగితే ముందు ముందు రైతులు ఉండరేమో అనిపిస్తుంది.
ఉండరు, ఉండరు అన్న, అసలు ఉండరు రైతులు.
ఆ?
ఇంకా ఆడుంటారు? గిట్టుబాటు ధర కూడా లేదు.
పండించిన
8,000 అంట కింటా మిర్చి, ఇంత కష్టం చేసినా కూడా.
ఆ, ఆ,
ఏం గిట్టుబాటు? ఏం ఒకసారి మందు కొట్టాలంటే 2-3 వేలు అవుతున్నాయి.
ఆ.
ఇంకా 8,000 కింటా అంటే కూలోళ్ళు ఏంది, చాకిరీ ఏంది, ఏందన్నా ఈ మొత్తం ఏం మిగిలి చచ్చింది మాకు?
డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారన్నా? అప్పులు తెస్తారా మీరు?
అప్పులు తీసుకొచ్చి కట్టాల్సిందేగా, తప్పదుగా.
ఆ. మళ్ళీ ఆ అప్పులు ఎలా తీరుస్తారన్న మరి?
ఇక అప్పులు ఇక చేసేదేముందన్న, ఈ ఆ పంట మీద ఈ పంట మీద అప్పు సప్పు చేసుకుని కట్టుడే, ఇక చేసేదేం లేదు. ఇక ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం, ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం వచ్చిందంటే ప్రతి సంవత్సరం ఇట్లే అవుతుంది.
ఉమ్.
ఇది మా రైతుల బాధ.